అండ్ అందరికీ నమస్తే, నేను మీ వంశీ. మనమైతే ఈ అరటి పంట పెట్టేసి ఇప్పటికైతే దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది. నేను పెట్టిన డేట్ వచ్చేసి ఆ, మార్చు ఇరవై ఐదు ఇరవై ఆరు అట్లా పెట్టాను. సో ఇప్పటికైతే సిక్స్ మంత్స్ అవుతుంది. సో ఇంకా అందరి పంటలు అయితే గెలలు అయితే వచ్చాయి. సో నేను కూడా గ- పంటలు గెలలు ఏమైనా వచ్చినాయా లేదని చెక్ చేద్దామని వచ్చిన. ఇంకా చూసుకుంటే పోవాలి ఏడ గెలలు వచ్చినాయి ఏందనేది. మామూలు కనీసం ఇప్పటికైతే నాతో పాటు పెట్టిన వాళ్ళకైతే మొత్తం అందరికైతే గెలలు ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి. సో నేను కూడా ఇంకా గెలలు ఏమైనా పడినా ఇంకా చూసుకుంటూ పోతున్నా. సో చూడాలి ఏమవుతుందో, ఉన్న అసలు వచ్చినాయో లేదో చూడాలి. ఇంకా మధ్యలో వచ్చేసి మన పంటకైతే ఇట్లా సిగటాకు వచ్చేసి అటాక్ అయినది. సో సిగటాకు కూడా నేనైతే మందు అయితే స్ప్రే చేయించిన. సిగటాకు మందు వచ్చేసి నేను గెలీలియో వే అనే మందు కొట్టించి, మామూలుగా ఇంకోటి మామూలుగా పురుగు మామూలుగా దోమకందు ఏంటంటే ఎంపైర్ అని ఒకటి మందు ఉండేది, ఆ మందు అయితే కొట్టించినాను. అప్పుడు కొట్టించిన తర్వాత ఇప్పటికైతే కంట్రోల్ అయింది. మళ్ళీ ఇప్పుడు సిగటోకు రాకుండా మళ్ళీ ముందుగానే మళ్ళీ వచ్చేసి నెగిటివ్ అయితే కొట్టేయాలి. నెగిటివ్ అయితే మామూలుగా కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నది. మామూలుగా కేజీ ఏడు వేలు ఉంటుంది నెగిటివ్ అయితే. సో దాన్ని అయితే కొట్టేయాలి. మనకున్నది మొత్తం చెట్లు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు కాబట్టి నాకైతే అర్ధ కేజీ పడతా అన్నారు. సో అర్ధ కేజీ తీసుకోవాలి. అర్ధ కేజీకి మొత్తం దానికి ప- మామూలుగా దోమ మందు అంతా కలిపి మళ్ళీ ఒక ఐదు ఆరు వేల దాకా కావచ్చు. ఏడొచ్చింది బా ఏడ ఇప్పుడు రెండో గేట్ వాళ్ళు కూడా దాటుతున్నాము, ఇంకా ఏం కనిపించలేదు ఇప్పటికైతే. ఉహుం, ఇప్పుడు కనిపించలే. లాస్ట్ ఏడ ఏమో చూడాలా. కనీసం మొగ్గలోనే కనిపిస్తాను, మొగ్గలో కూడా కనిపించడంలే. ఫైనల్గా ఈడ దొరికింది బా. ఈడైతే అయిపోయింది కదా. ఫస్ట్ గెల అయితే ఈడ వచ్చింది. ఇంకా దీనికి సాయంత్రం టెంకాయ ఏదైనా కొట్టాలా, ఎందుకంటే లక్ష్మీదేవి సమానం ఉంటే టెంకాయ అయితే కొట్టాలా దీనికి. రెండో గెల ఏమన్నా వచ్చిందో చూడాలి, ఏడ గెల ఉంటే మీరు చూడాలా. రెండో ఏడు వచ్చింది బా ఒకటి. ఇది ఇంకా ఫుల్గా ఓపెన్ కాలే కానీ దాని మాదిరి. సో బాగానే ఉంది, బాగానే వచ్చింది ఇది కూడా. దీనికి డిఫరెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇదైతే చూసినారు కదా, సో అది కూడా చూపిస్తా ఒకసారి. ఉమ్, ఇదైతే ఫుల్గా వచ్చింది. ఫస్ట్ వచ్చినది కాబట్టి ఇంకా దీనికే కొట్టుకోవాలి సాయంత్రం టెంకాయ. సరేనా? Thank you for watching, bye bye.